అందరికీ జై భీం నా పేరు బోలా వీరాంజనేయులు ఎరుకుల యువసైన్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని మరి అనంతపురం జిల్లా మురువుకొండ గుంతకల్ల ప్రాంతానికి సంబంధించినటువంటి ఆర్టీటి నిధులకు సంబంధించి గ్రామ స్వరాజ్య నిధి అనే ఖాతాలో గత కొంతకాలంగా అవకతవకలు జరిగాయనేటువంటి అంశం పైన ఎరుకుల మల్లికార్జున అనే వ్యక్తిపై వజ్రకారు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అవ్వడం జరిగింది అయితే ఎరుకుల మల్లికార్జున అనే వ్యక్తి గిరిజనుడు కాబట్టే ఎటువంటి ప్రాథమిక విచారణ లేకుండా పైన తప్పుడు కేసులు నమోదు చేశారని చెప్పి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం మరి ఈ గ్రామ స్వరాజ్య నిధిలో చాలామంది అధికారుల పాత్ర ఉందని చెప్పి మేము భావిస్తున్నాం ఎందుకంటే ఒక అకౌంటెంట్గా పనిచేస్తున్నటువంటి గిరిజన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి డెబ్బై లక్షల రూపాయలకు స్కామ్ చేస్తాడంటే అది నమ్మకసక్యం కాదు పై అధికారుల ప్రమేయం లేకుండా వారి సపోర్ట్ లేకుండా ఈ ఈ యొక్క స్కామ్ జరగదని చెప్పి మా అనుమానం అయితే గ్రామ స్వరాజ్య నిధులను స్వాహా చేసి విలాసవంతమైన భవనాలను హోటల్ను ఏర్పరచుకున్నటువంటి ఏటీఎల్ గారుల పైన విచారణ చేయకుండా కేవలం ఒక గిరిజనుడి పైన మాత్రమే కేసులు నమోదు చేసి అతని మానసికంగా వేధింపులకు గురి చేసినటువంటి దుస్థితి చాలా బాధాకరం కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి జిల్లా ఎస్పీ గారికి కోరుకునేది ఒక్కటే ఈ గ్రామ స్వరాజ్య నిధి అవకతవకలపై సామగ్రమైన విచారణ జరిపి జిల్లా వ్యాప్తంగా ఈ నిధిపై ఎంతమంది అధికారులు కుట్రలు చేసి స్కాములు చేసి అమాయక ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియం చేసి వారి స్వలాభాల కోసం ఉపయోగించుకున్నారని దానిపైన విచారణ చేసి తాను న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఆర్టీటీ సంస్థ కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధం మా ఆర్టీటీ సంస్థపై మాకు ఎలాంటి ఎలాంటి దురభిప్రాయం లేదు ఆర్టీటీ సంస్థలో పనిచేస్తున్నటువంటి కొందరు వ్యక్తులు కావాలనే దళిత పైన కుట్రలు పని వారిపైన తప్పుడు కేసులు నమోదు చేసే విధంగా ప్రేరేపిస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం కాబట్టి మేము కోరుకునేది ఒకటే గిరిజన గిరిజన యువకుడైనటువంటి మల్లికార్జున పైన కాకుండా అతని పై అధికారులైనటువంటి ఏటిల్ గుంతకాలకు సంబంధించినటువంటి వరకుమార్ ఉరువకొండకు సంబంధించిన నల్లపరెడ్డి గారి పైన సమగ్రమైన విచారణ జరిపి వారి ఆస్తుల పైన వారి వారి కట్టుకున్నటువంటి విలాసమైనటువంటి భవంతుల పైన విచారణ చేసి తగు న్యాయం చేయాలని అంతవరకు మల్లికార్జున ఎటువంటి విచారణ చేయకుండా అతన్ని అరెస్ట్ చేయకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి దళిత గిరిజన సంఘాల ద్వారా మేము కోరుకుంటున్నాం జై భీమ్ జై జై ఇప్పుడు మల్లికార్జున నమ్మించారు అంటున్నారు కదా ఆ అధికారి ఏ హోదాలో ఉన్నాడు అది చెప్పగలవా మల్లికార్జున్ నమ్మించి పని చేసినటువంటి పై అధికారులు ఏటీఎల్లు అంటే ఏరియా టీమ్ లీడర్సు అంటే అకౌంటెంట్ కన్నా పై పై స్థాయి హోదాలోనే ఉంటారు వారు ఇప్పుడు ఏటీఎల్ గారు ఏది చెప్తే ఆ కింది స్థాయి ఉద్యోగులు తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆ క్రమంలోనే మల్లికార్జున అనే అతను ఇలా చేయడం తప్పని వారించినప్పటికీ మా పై స్థాయి పై స్థాయి అధికారికే నువ్వు ఎదురుచెప్తావా ఉద్యోగంలో ఉండాలనుకుంటున్నావా లేదా అని చెప్పి బెదిరింపులు పాల్పడుతున్నటువంటి క్రమంలో ఒక చాటి గిరిజనుడైనటువంటి అతను ఒకవేళ నా ఉద్యోగంలో ఇబ్బంది పెడితే ఉద్యోగం తీస్తే నేను బయట బయట సమాజంలో బతకడం ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో అతను చేయలేని పరిస్థితిలో తప్పని పరిస్థితిలో పై అధికారులు చెప్పినటువంటి ఆదేశాలను అమలు చేయడం జరిగింది ఈ మల్లికార్జునకి ఎప్పుడు డౌట్ వచ్చింది మా పై అధికారులు నన్ను ఫ్రాడ్ చేస్తున్నారు దాదాపు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల గ్రామంలో ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకున్న సందర్భంలో ఏ రోజైనా వీళ్ళు నన్ను ఇబ్బందులు గురిచేయక తప్పదు కానీ వాళ్ళ పని ఒత్తిడి ఇంతవరకు దాదాపు డెబ్బై లక్షల వరకు చేసిన దాని దానిపైనే ఇంత చేస్తున్నారు రేపు పొద్దున్న నా ఫ్యూచర్లో ఏమైనా ఇబ్బంది వస్తుందేమో నాకు ఎందుకు ఈ తలనొప్పి అని చెప్పి అతను పని ఒత్తిడి భరించలేక వారి యొక్క అక్రమాలను ఆగడాలని నివారించలేక చెట్టూరుకు ట్రాన్స్ఫర్ అయ్యే క్రమంలో రిజైన్ చేశారు ఆ రిజైన్ చేసే క్రమంలో కూడా ఎక్కడైతే ట్రాన్స్ఫర్లు జరిగినా అక్కడ కూడా బిల్లింగ్ ఇచ్చారు ఎటువంటి నోటివ్స్ లేవని చెప్పి బిల్లింగ్ కూడా ఇచ్చినప్పటికీ తిరిగి ఉద్యోగం రాజీనామా చేసిన తర్వాత బయటికి వెళ్తే మల్లికార్జున మా అక్రమాలని బయట పెడతాడనే ఉద్దేశంతో నల్లభ్రెడ్డి గారు మరి అదేవిధంగా వరుకుమార్ గారు ఆ పైసా అధికారులు కూడా ప్రమేయం కూడా ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం కాబట్టి ఈ కేసులో ఈ గ్రామ స్వరాజ్య నిధిలో చాలా వరకు అక్రమాలు చాలామంది ప్రమేయము ఉంద చాలామంది హస్తం కూడా ఉందని చెప్పి మేము భావిస్తున్నాం ఎందుకంటే ఇరవై ఏళ్ళ కిందట స్థాపించినటువంటి ఈ నిధులు ఎంత ఉందనేది ఇంతవరకు ఎవరికి తెలియలేదు అమాయక ఎస్సీ ఎస్టీ ప్రజల డబ్బుల్నే తాజేసి అమాయక ఎస్సీ ఎస్టీ అధికారులపైనే చర్యలు తీసుకునే విధంగా ఈరోజు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఆర్టీటీ సంస్థలో అగ్రవర్ణాలకు చెందిన వారే ఇప్పటికీ ఈ నిమ్న వర్గాలపైన దౌర్జన్యం దౌర్జన్యంగా వహిస్తున్నటువంటి తీరు మనం చూడవచ్చు ఎస్సీ ఎస్టీల కోసం పుట్టిన సంస్థ ఈరోజు ఎస్సీ ఎస్టీల కోసం పుట్టిన ఈ సంస్థలో ఎంతమంది ఎస్సీ ఎస్టీలు ఉన్నతాధికారులుగా ఉన్నారని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను కేవలం ఎప్పుడైతే ఫాదర్ గారు మరణించారో ఆ తర్వాత నుంచి దళిత గిరిజనుల పైన ఆ సంస్థలో వివక్ష అనేది ఏర్పడుతుందని చెప్పి మనం భావించవచ్చు మల్లికార్ ఇలా జరుగుతుంది మన డిపార్ట్మెంట్లో అని వాళ్ళ హెడ్ ఆఫ్ ది వాళ్ళకి ఎవరు చెప్పలేదా లేదండి ఎందుకంటే ఈ ఆర్టీటీ సమస్యలో ఒక అధికారి పైన ఫిర్యాదు చేస్తే ఆ పై అధికారులు మీరు ఏదైనా ఉంటే కింద చూసుకోండి అని చెప్పి చేతులు గెలుపుకొచ్చుకునేటువంటి పరిస్థితి ఈరోజు మన ఈ సమస్యలో చూడవచ్చు దాదాపు ఎన్ని లక్షలు స్కామ్ అయింది దాదాపు అంటే పోలీసు అధికారులు చెప్పినంత వరకు ఇరవై మూడు లక్షలు అంటే ఎఫ్ఐఆర్లో వాళ్ళు పొందుపరిచిన ఫిర్యాదు మేరకు ఇరవై మూడు లక్షల వరకు జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు అయితే ఈ గుంతకల్లో ఉరవకుండా ఈ రెండు ఆర్టీటీ కార్యాలయ పరిధిలో ఉన్నటువంటి నిధి దాదాపు తొంభై లక్షల వరకు ఉంటుందని చెప్పి మా అర్చే ఇవి ఉంటాయి కదా ఇక్కడ ట్రాన్సాక్షన్ ఉంటాయి కదా వాళ్ళ పేరు మీద జరిగిందా మల్లికార్జున డిఫరెంట్ ఈ ట్రాన్సాక్షన్లో జరిగినటువంటి వాస్తవం ఏంటంటే మల్లికార్జున అనే వ్యక్తిని ఈ ఏటీఎల్ ఇద్దరు నమ్మబలికి మచ్చక చేసుకొని మల్లికార్జున నీకు సంబంధించినటువంటి నీకు నమ్మకస్తులైనటువంటి వారి ఖాతాలు నాకు ఇస్తే వారి ఖాతాలో లేక నేను జమ చేశాను తిరిగి ఆ డబ్బుని నాకు లిక్విడ్గా ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఆదేశించడం జరిగింది ఇది తప్పు కదా సార్ బిల్లులు లేకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదని వారించినప్పటికీ పై అధికారులమైన మాకు ఎదురు చెప్తావని వారించడం వల్ల బెదిరించడం వల్ల ఆ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో మల్లికార్జున వారి కుటుంబ సభ్యులకు వారి నమ్మకస్తులైనటువంటి స్నేహితులు లేక జమ చేయడం జరిగింది మరి అదేవిధంగా ఎక్కువ విషయం తీసుకుంటే మల్లికార్జున అనే వ్యక్తి నలుగురు వ్యక్తులకు మాత్రమే నిధి జమ చేయడం జరిగింది మిగతా నలుగురు అనౌన్ పర్సన్స్ ఉన్నారు ఎవరు వాళ్ళు ఎవరు అనేది మల్లికార్జున తెలియదు పేర్లు ఏపీఎల్ పేరు ఎందుకు సార్ ఏపీఎల్ పేరు వచ్చి నల్లపరెడ్డి గారు రూపమండలకి సంబంధించి గుంతకలకు సంబంధించి వరకు ఇప్పుడు ఇంకా నలుగురు తెలియని వాళ్ళు అంటారు వాళ్ళ పేర్లు ఎవరు తెలుసుకు ఆ నలుగురు పేర్లు కావలి శంకర్ అనే అకును తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు ఉన్నాయి ఆ పేర్లకి ఈ మల్లికార్జునకి ఎటువంటి సంబంధం లేదు మరి వారి మీద కూడా విచారణ చేపట్టాలి కదా మల్లికార్జునకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఓకే మరి మిగతా నలుగురు వ్యక్తులు ఎవరు వీళ్ళు కేవలం కంప్యూటర్లో టైప్ చేసుకొచ్చి బసవరాజ్ అనేది వీళ్ళు కేవలం కంప్యూటర్లో టైప్ చేసుకొచ్చి ఈతను ఇంత అవినీతి చేశాడని చెప్పి చెప్తున్నారు ఒక్కసారి ఆర్డీటీ ఆఫీస్లో ఆ రికార్డ్స్ని వెరిఫై చేయండి ఆ రికార్డ్స్ని వెరిఫై చేస్తే ఈ గ్రామ స్వరాజ్య నిధిని ఎవరు దోచుకున్నారు ఎంత దోచుకున్నారు అనేది పూర్తిగా స్పష్టంగా తెలుస్తుంది అంతవరకు ఈ యొక్క నిధి పైన మనం అపోహలు పెంచుకోవడమే తప్ప అమాయకుడైనటువంటి మల్లికార్జున్ని ఇరికించడమే తప్ప ఎటువంటి న్యాయం జరగనే జరగదనేదే మా గిరిజనుల యొక్క వాదన ఆవేదన అసలు దొంగలు వాళ్ళు ఎస్ సార్ చేయలేని వాళ్ళని అమాయకుని చేపించిన వారు వాళ్ళు అమాయకుని ఈరోజు బలి చేసింది ఒక గిరిజన్ గిరిజనుడు అతనికి ఎటువంటి అంగ బలం లేదు రాజకీయ బలం లేదు డబ్బు బలం లేదు వాటి యొక్క అతని యొక్క బలహీనతను క్యాష్ ఈ ఈరోజు అగ్ర వర్ణాలకు చెందినటువంటి ఏటీఎల్ వరకుమార్ గారు మల్లభరెడ్డి గారు చే ఈ పని చేయించారని చెప్పి మేము బలంగా నమ్ముతాం తెలియదు సార్ ఇప్పుడు ఉరువుకొండ పోలీసులు ఏమి ఏమై ఏ రకంగా ఎఫ్ఐఆర్ కట్టాను చెప్పాలంటే సార్ ఉరువుకొండ పోలీసు వారు ఏం చేశారంటే ఆర్టీటీ సంస్థకు చెందినటువంటి చైర్మన్ టిప్పేసాము గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వారు కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేశారు ఒక కంప్యూటర్లో టైప్ చేసుకొని ఇతను ఇంత తిన్నాడు అంత తిన్నాడు అని చెప్పి కంప్యూటర్లో టైప్ చేసుకొని ఇచ్చిన ఫిర్యాదుని బేస్ చేసుకొని ఫోర్జరీ కేసు నమోదు చేశారు అది ఏ విధంగా చెల్లుబాటు అవుతుందో మాకైతే తెలియడం లేదు ఎందుకంటే అది గ్రామ స్వరాజ్య అనేది అనేది గ్రామాల్లో ఉండేటువంటి హోల్డర్స్ అకౌంట్ హోల్డర్స్ వాళ్ళ సంతకాలు పెడితేనే ఆ డబ్బులు అనేది ఎక్కడైనా కూడా లావాదేవీలు అనేవి జరుగుతుంది ఇన్ని గ్రామాలకు సంబంధించినటువంటి అకౌంట్ హోల్డర్ సంతకాలు ఒక అకౌంటెంట్ మాత్రమే ఫోర్జరీ చేయడానికి ఆస్కారం ఉందా డెబ్బై లక్షల రూపాయలు పలు గ్రామాలకు చెందినటువంటి ఎంతో మంది అకౌంట్ హోల్డర్స్ సంతకాలు ఒక అకౌంటెంట్ ఫోర్జరీ చేయడానికి ఆస్కారం ఉందా మెయిన్ చెక్ పవర్ ఎవరుంది దాంట్లో మెయిన్ చెక్ పవర్ ఉండేది అకౌంట్ హోల్డర్స్కే ఏ గ్రామాల్లో నివసిస్తుంటారో వాళ్ళకే కానీ ఆ చెక్కులు మొత్తం ఏటీఎల్ పర్యవేక్షణలో ఉంటాయి